క్రీస్తు యేసు కాంతుల కొరకై రాకడ సమయము నే తెంచు వరకు, రాకడ సమయము నే తెంచు వరకు, ఆరిపోకుండా కాపాడు ప్రభువా, ఆరిపోకుండా కాపాడు ప్రభువా, ఆత్మదీపమును ఆత్మతో వెలిగించు ప్రభు, ఆత్మదీపమును ఆత్మతో వెలిగించు ప్రభు. నిరతపోయి కృపలో, నిరతపోయి కృపలో, ఆరిపోకుండా కాపాడు ప్రభువా, ఆరిపోకుండా కాపాడు ప్రభువా, ఆత్మదీపమును ఆత్మతో వెలిగించు ప్రభు.
హల్లెలూయా.
అందరము చెప్దాం హల్లెలూయా. ఇశ్రాయేలు ఎదుగుతుంటే ఓర్చుకోలేక ఐగుప్తీయులు అణిచివేయాలని చాలా ప్రయత్నాలు చేశాడు. దేవుడు ఏం చేశాడు వాళ్ళని? చెప్పండి. వాళ్ళు ఎంత అణిచారో అంతగా ప్రబలేరు.
అంత పైకి
నిర్గమకాండం మొదటి అధ్యాయం 12వ వచనంలో మనము చూస్తాం, వారికి శ్రమ ఎక్కువయ్యే కొలది వారి సంఖ్య పెరుగుతా వచ్చింది.
వారు బహుగా
చెప్పండి, క్రైస్తవ జీవితంలో శ్రమలు ఎక్కువయ్యే కొలది ఆత్మలో నీవు మండాలి. చెప్పండి, పొద మండుతూ ఉండాలి కానీ కాలిపోకూడదని బైబిల్ గ్రంథం జ్ఞాపకం చేస్తుంది. దేవుని వాక్యమును మీరు గమనించండి. వాక్యము మండేడి దీపము. హృదయములో వాక్యం ఉన్నవాడు చావుకు కూడా వెనకంజ వేయడు. చెప్పండి, మరణానికి భయపడడు, మరణాన్ని ఎదిరిస్తాడు.
భయపడు.
మరణించటానికైనా వెనకడుగు వేయడు.
సిద్ధపడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది ఈ మంట ఆర్పాలనుకున్నారు, కానీ అది ఎవ్వడి తరము? చెప్పండి, అది ఎవ్వడి తరము కాల. ఆ యొక్క వాల్టర్ అనే వ్యక్తి బైబిల్ చెబుదాం గట్టిగా. దేవుడు ఎంత గొప్పోడు చెప్పండి. ఆర్పాలంటే అది ఎవడి తరం కాదు. చెప్పండి, దేవుని వాక్యాన్ని ఆర్పాలంటే ఎవరి తరము కాదు. స్ముర్న అనే సంఘాన్ని అంట భూమి మీద లేకుండా చేయాలని చాలా అంటే అగ్ని చేత కాల్చారు. అగ్ని చేత కాల్చారు.
కాల్చారు.
అయినా ఆ కాల్చబడిన ఆ ప్రాంతంలోనే సువార్త మరి ఎక్కువగా ప్రబలి ప్రభువుకు సాక్షులుగా ఉన్నారు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం ఒకసారి తీయండి. 2వ అధ్యాయం 8వ
స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయుము.
సంఘపు దూతకు
మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడు మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే.
మొదటి వాడును ధనవంతుడవే.
తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణని నేను ఎరుగుదును.
తాము యూదులమని చెప్పుకొనుచు కలుగు దూషణ నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధించబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును.
మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను
నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
జీవ కిరీటం ఇచ్చెదను.
శ్రమ ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? జీవిత కాలం ఉండదంట, 10 దినాలు ఉంటుంది. ఆ శ్రమ కూడా నీవు ఓర్చుకోగలిగినంత శ్రమ మాత్రమే దేవుడు ఇస్తాడు. నువ్వు ఓర్చుకోలేని స్థితిలో ఉంటే దేవుడు చూస్తూ ఊరక ఉండడు.
ఉండడు.
బైబిల్ గ్రంథము దేవుని వాక్యాన్ని మీరు గమనించండి. దేవుని వాక్యము మండేడి దీపం. చెప్పండి, దేవుని వాక్యం ఏంది?
మండెడి దీపం.
మండేడి దీపం అన్నది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17, 18 వచనాల్లో యేసుక్రీస్తు వారు అదే విషయాన్ని చెప్పారు. బైబిల్ గ్రంథములో పాత నిబంధన కాలములో యిర్మీయా భక్తుని కాలములో ఒక రాజు ఆ దేవుని యొక్క గ్రంథాన్ని తెప్పించి దాన్ని కత్తితో కోసి ఆ మండుతున్న పొయ్యిలో వేశాడు.
ధర్మశాస్త్రం
అది ఇక అంతమైపోద్ది అనుకున్నాడు. కానీ దేవుడు మరలా ఆత్మ ద్వారా అదే గ్రంథాన్ని వ్రాయించి అదే రాజుకు మరలా వినిపించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం 23 వచనం ఇంటికాడ చదవండి.
దేవుడు మోషే జీవితంలో చేసిన ఒక అద్భుతం. పొద మండుచూ ఉన్నది కానీ అది
కాలిపోలేదు.
ఆ పొద ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ పొద దేవుని వాక్యం. ఆ పొద దేవుని ఆత్మ చేత మండించబడుతున్న విశ్వాసి యొక్క హృదయం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మండుతూనే ఉండాలి కానీ కాలి బూడిదగా మారకూడదు. ఎందుకంటే దేవుని రాకడ సమీపించుచున్న ఈ దినాల్లో ప్రభు కొరకు హృదయాలు ఏమవ్వాలంటే మండాలని దేవుడు కోరుకుంటున్నాడు. చెప్పండి, ఏమైపోయినాయి హృదయాలు? చెప్పండి, ఆరిపోయిన స్థితిలో ఉన్నాయి. కానీ ఆరిపోయిన హృదయాలు వాక్యమనే అగ్ని చేత మరలా ఏం చేయబడాలి?
వెలిగించు.
మండాలి. ప్రభువు కొరకు మండేడి దీపములుగా మార్చబడి ఒక్కొక్కరు ఒక అగ్ని కణం వలె దేవుని కొరకు మండుతూ ప్రజ్వరిల్లుచూ ఉన్నప్పుడు మనము ప్రభువు యొక్క రాకడలో ప్రభువును చేరుకోగలం. అలా సిద్ధపాటు కలిగి ప్రభు కొరకు ఎదురు చూస్తూ ముందుకు సాగుదాం. అలా ఉండటానికి దేవుని కృప మనందరికీ తోడై ఉండి బలపరిచి నడిపించునుగాక.
ఆమేన్.